రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ కోసం కోసం డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల వయసు వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఒళ్ళు పై తెలియకుండా పత్రికల్లో మీడియాలో రాయలేని అసభ్య పదజాలంతో రాంబాబు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దీని నగరంలో నిరసన వ్యక్తం చేయడం ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నాం ఇది చాలా తీవ్ర పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోజు రోజుకు కూడా దిగజారి వాళ్ళ స్థాయి దిగజారి అధికారం కోల్పోయే ఒక ఫ్రస్టేషన్లో ప్రజలను రెచ్చగొడుతూ ఈరోజు ముఖ్యమంత్రి గారినే నేరుగా రాయలేని బుధజాలను దూషించడాన్ని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఒక రావణ కాష్టాన్ని తయారు చేయాలని ప్రయత్నం చేస్తాను అఫార్ అఫా అంటారు ఒకరోజు ఒకరోజు గొడ్డలు తీసుకునే నడి రోడ్డు మీద గొడలు నరికినట్టు నరకాలంటారు ఎక్కడ చూసినా అరాచకం తప్ప రాష్ట్రాన్ని సభ్యంగా పరిపాలన జరగకూడదు ఈ పరిపాలన ఫెయిల్ కావాలా ఏదో ఒక రకంగా ప్రజల్లో విషం చల్లాలా విషం చిమ్మాలా ప్రభుత్వం మీద ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి రాజధాని కానీ పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయడం కానీ ప్రజల కోసం సంక్షేమం కానీ రాష్ట్రం కోసం వస్తున్న పెట్టుబడులను రాకుండా పెట్టుబడిదారులను ఒక గురి గురిచేసి రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేటట్టు చేసే ప్రయత్నాలే ఇవన్నీ కూడా ఈ అరాచక మాటలు అరాచక పరిస్థితులు అరాచక వ్యవహారాలు కూడా ఈరోజు అబ్బటి రాంబాబు వ్యాఖ్యలు చూస్తే వైకాపా పార్టీని చూసి తల దించుకునే పరిస్థితి వస్తా ఏమిటి వ్యాఖ్య ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం వ్యవహారం ఏందని ప్రజలందరూ కూడా ప్రశ్నించుకునే స్థాయి మీకు మీకేదైనా మీకు ఏదైనా రాష్ట్రం మీద మాట్లాడాలనుకుంటే అసెంబ్లీ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించచ్చు భాషను సరైన భాషను వాడి విమర్శించు ప్రభుత్వ తప్పులు ఎత్తి చూపండి సనహివ ఉండేదానికి తప్పకుండా మేము ఎప్పుడు కూడా సమాధానం ఇచ్చేదాన్ని రెడీగా ఉంటాం సరహిస్తుండే రెడీగా ఉంటాం కానీ ఈ విధమైన వ్యాఖ్యలు పత్రికల్లో రాయలేని వ్యాఖ్యలు మాట్లాడలేని వ్యాఖ్యలు ఇవన్నీ కూడా రాష్ట్రం రాష్ట్రానికి రాష్ట్ర అభివృద్ధికి కానీ రాష్ట్రానికి మంచిది కాదు ఇప్పటికైనా వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుడిని ఎప్పుడైనా కంట్రోల్ చేయాలి ఆయనే ఈ విధంగా మాట్లాడిపించినట్లు రాష్ట్ర ప్రజలు అన్వయించుకోవాల్సి వస్తుంది ఆయన దీన్ని ఈ వ్యాఖ్యలను ఖండించకుంటే ఎట్టి పరిస్థితుల్లో అంబటి రాంబాబును అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం ఆయన మాట్లాడిన మాటలు ఖండిస్తూ ఉంటాం రేపటి ఉదయం లోపల జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకులు మాట్లాడిన మాటలు ఆయన తరపున ఖండ క్షమాపణ చెప్పించుకుంటే అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు ఖండించకుంటే ఆయనే ఇవన్నీ కూడా ప్రేరేపించి వ్యాఖ్యలు మాట్లాడించినట్లు రాష్ట్ర ప్రజలు అన్వయించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు